జీ, నేను వడ్డీకి తీసుకున్న 10 లక్షలకి ఎంటీ బాండ్ పేపర్లో 10 కోట్లకి ఫిల్ చేసుకున్నారు. ప్లీజ్ నాకు 3 months time ఇవ్వండి, డబ్బు రిటర్న్ చేస్తాను.
సేట్జీ, రేపు మా అమ్మాయి అరెస్ట్ అయితే చేతిలో ఉన్న పిక్చర్లు పోతాయి, పరువు ప్రతిష్టలు పోతాయి. ప్లీజ్ సేట్జీ.
50,000 పట్టుచీర కట్టుకొని సేటు శాడిస్ట్ అని కోర్టులో పత్రికల వాళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చిందే నీ కూతురు. అప్పుడేమైంది నీ బుద్ధి? 10 సినిమాల్లో నటించావు, 5 స్టార్ నైట్లకు విదేశాలకు వెళ్ళొచ్చావు. నీ కళాసేవను కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా చేశావు. నువ్వు కోర్టుకెళ్తావో జైలుకెళ్తావో నాకేంటి, పండి బయటికి. డబ్బు తీసుకున్నప్పుడు తెలియవా ఇవన్నీ?
ప్లీజ్, మీరేం చేయమన్నా చేస్తాను, నన్ను కాపాడండి సేట్జీ.
ఎందరొచ్చినా నేను రెడీ అనే సినిమాలో ఐటమ్ సాంగ్ చేశావే, అది చూసి సినిమాకు ఫైనాన్స్ చేసిన నేనే కాదు, నా ఇద్దరు పిల్లలు టంగైపోయారు. సానియా, నువ్వు మా వాడితో పైకి వెళ్ళి వడ్డీ విషయం డిస్కస్ చెయ్యమ్మా. రేయ్ తీసుకెళ్లరా. ఏంటమ్మా అమ్మ వైపు చూస్తున్నావు? అమ్మతో నేను అసలు విషయం మాట్లాడాలి. నువ్వు వెళ్ళి పిల్లలతో వడ్డీ విషయం మాట్లాడమ్మా. ఏంటి పొమ్మా, పైకెళ్ళమ్మా, తీసుకెళ్ళరా, వెళ్ళరా.
రా రా సానియా.
చూడు సానియా, మా కాల్మనీ వాళ్ళకి వడ్డీ బిజినెస్సే కాదు, సెక్స్ రాకెట్ బిజినెస్ కూడా ఉంది. పదా.
అమ్మా రామ్మా.
ఈ ఇంటి లోపల ఇన్ని రాగి రేకులు తాయెత్తులు ఉంచుకుని మళ్ళీ ఎందుకు ఇలాంటి పాపం చేస్తారు?
ఇప్పుడు ఓకేనా? కోర్టుకు పోతావా, బెడ్లో పడుకుంటావా?
Order, order, order.
చెప్పు.
ఓకే.
ఎంజాయ్.
ఓకే.
సేటు, చంద్రపు చెక్కలు వచ్చేసాయి.
గేటు ఓపెన్ చేయి సేటు. చకల్ చకల్ గంధపు
జూనియర్స్, సేటు బండి గురించి అడుగుతాడు, నేను నోటుకొచ్చిన అబద్ధాలు చెప్తాను, మీరు మూసుకొని ఉండాలి, సరేనా?
Hey, cool down.
రే, చూసుకుని నడవండ్రా, తల మీద తాయెత్తులు పడతాయేమో.
ఎవర్రా పిల్ల?
అరే శృంగారతార సానియా.
సానియానా? నేను నమ్మలేకపోతున్నాను.
కాకులు పెట్టే కాకులు పెట్టే తెల్లటి గుడ్లు. ఇంకా గుడ్లు అమ్ముతున్నారా? అయ్యో, మిమ్మల్ని చూస్తుంటే నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఆటోగ్రాఫ్ తీసుకుందామంటే పెన్ను లేదు, పేపరు లేదు. ఒక పని చేయండి, మీ వేలుతో నా బట్టతల మీద సంతకం పెట్టండి. ఒక ఫోటో తీసి ఫేస్బుక్ లో పెడతాను, ఎన్ని లైక్స్ కామెంట్స్ వస్తాయో చూద్దాం.
You go. Sania, full meals పెట్టి నన్ను తృప్తిపరిచావు. వారానికోసారి వచ్చావంటే నీ వడ్డీ తగ్గుతుంది, నా టెన్షను తగ్గుతుంది. బాయ్.
లోపలేదో వస్తువు ఉందే.
వస్తువు కాదు, తాయెత్తు. ఎప్పుడు పెట్టారో తెలీదు, but not safe. We have to remove immediately.
ఏంట్రా చూస్తున్నావు? రా రారా. ఏరా, అమ్మాయిలకి వడ్డీకి డబ్బులిచ్చి డబ్బు అడగకుండా వాళ్ళ శీలాన్ని అడుగుతారా మీరు?
లేవనేకూడదు.
నీకు ఆపరేషన్ చేయాల్సింది కాళ్ళకి కాదురా, వాటికి మధ్యలో.
నా తాయెత్తు, నా తాయెత్తు ఎక్కడ? నా తాయెత్తు ఏది?
సీనియర్, కాయిన్ మీద ఉండే మూడు సింహాల్లాగా మన ముగ్గురం ఐకమత్యంగా ఉన్నాం. కానీ మనం మేధావులం కాదు.
ఎవరన్నారు?
ఊరంతా చెప్తున్నారు.
Singam part 1, Singam part 2 director Hari release చేసి ఉండొచ్చు, కానీ సింగం 3ని మన ముగ్గురువేరా రిలీజ్ చేయబోతున్నాం.
సూపర్.
సీనియర్, సీనియర్, ఆ సేటు గాన్ని ఎక్స్ట్రా డబ్బులు అడిగితే ఒక రూపాయి కాయిన్ విసిరేస్తాడా?
ఏంట్రా?
ఆ ఒక రూపాయి కాయిన్తో మనం వచ్చే స్థాయికి వెళ్ళటానికి శివాజీ సినిమాలో వచ్చే సూపర్ స్టార్లమా?
సీనియర్, దానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది.
ఏంటా ప్లాను? సేటు కూతురు లవ్ చేయబోతున్నావా? బహుత్ అచ్చా హై. నేను హిందీ సినిమాలు చాలా చూశాను.
అయ్యో, కొయ్యకురా స్వామి.
సేటుకో అమ్మాయి ఉందని నేను పనిలో చేరాను. సేటింట్లో ఉండే వంట పాత్రలు తోమైనా నేను తనకి పార్ట్నర్ అయిపోలేనా? ఏమంటావు సీనియర్?
నేను ఒక ప్లాన్ వేశాను రా.
ఏం ప్లాను?
ఇంతవరకు బైకులను ఎత్తుకొచ్చాం, కార్లను ఎత్తుకొచ్చాం, ఆటోలను ఎత్తుకొచ్చాం. కానీ ఇప్పుడు సేట్నే ఎత్తుకొచ్చేస్తున్నాం.
సేట్నే ఎత్తుకొస్తే మనకెవరు డబ్బులు ఇస్తారు?
వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేస్తే వడ్డీ డబ్బులు తీసుకుని పరిగెత్తుకొస్తాడు.
నువ్వు సీనియర్వే కాదు, సూపర్ సీనియర్.
మనం వాడిని ఎలా ఎత్తుకురాగలం? వాడు చుట్టూ రౌడీలు గుండాలు ఉంటారు కదా, ఎలా?
దానికో దారుందిరా.
ఏం దారి?
రేపు సూర్యగ్రహణం.
అవునా?
సూర్యుని ప్రత్యక్షంగా చూస్తే కళ్ళు పోతాయని ఎవడు బయటికి రాడు. ఆ అవకాశాన్ని ఉపయోగించుకుని లోపలికి వెళుతున్నావు, సేట్ నెత్తుకొచ్చేస్తున్నావు.
కరెక్ట్. ఈ సూర్యగ్రహణాలు చంద్రగ్రహణాలు మనుషులకే కాదు ఆత్మలకు ప్రేతాత్మలకు కూడా ఉపయోగపడతాయని మా తాత చెప్తూ ఉంటే విన్నాను. ఆత్మలకు ప్రేతాత్మలకు ఉపయోగపడినప్పుడు ఆవారగాళ్ళం మనకు ఉపయోగపడవా?
గ్రహణం, సూర్యగ్రహణం, గ్రహణం, సూర్యగ్రహణం, సూర్యగ్రహణం, గ్రహణం.
ఎంతమంది దేవుళ్ళ శక్తులు ఏకమైనా యముణ్ణి ఏమీ చేయలేవు. పాపం చేసిన వాడికి యముణ్ణి నేనేరా ఏసేస్తాను రా వాణ్ణి.
సేటు, ఫోన్ తీయరా. తీయకుంటే నువ్వు చస్తావురా. ఫోన్ తీ.
హలో
సేటు, చండా స్వామిని మాట్లాడుతున్నా.
చెప్పండి స్వామీజీ.
మీ బాబు ఎక్కడా?
హరిద్వార్కి వెళ్ళారు.
అయితే ఇంట్లో ఉన్న నీకే ఆపద.
ఏమంటున్నారు స్వామీజీ?
ఇవాళ సూర్యగ్రహణం, గ్రహరాశులు మొత్తం మారే సమయం. మంత్రాలు తంత్రాలు యంత్రాలు ఏవీ పనిచెయ్యవు. నా చెయ్యి దాటిపోయింది, నువ్వు చావబోతున్నావు. పూజ గదిలోకి పరిగెత్తి దీపం వెలిగించు.